ఛానల్లోకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం కుంభరాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మార్చి ఐదవ తేదీ బుధవారం యొక్క దినఫలాలు కుంభరాశి వారికి ఏ విధంగా ఉన్నాయి. ఒక ఫోన్ కాల్ మీ జీవితాన్నే మార్చేస్తుంది. ఎటువంటి ఫోన్ కాల్ రాబోతుంది, ఎటువంటి ఫోన్ కాల్ మీ యొక్క జీవితంలో మార్పులను తీసుకుని వస్తుంది, అలాగే కుంభరాశి వారికి ఈ రోజు దినఫలాల ప్రకారం అనుకూల అననుకూల
శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం, పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక్ గురువు గారు, నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలబడలేకపోవటం, ఇటువంటి మీ ఏ సమస్యలకైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. సంప్రదించాల్సిన phone number nine zero four three six three seven five one two.
పరిస్థితులు ఏంటి, ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవటానికి ఎటువంటి దేవతారాధన వీరు చేసుకోవాలి, ఈ పూర్తి అంశాలు అన్ని కూడా ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక కుంభరాశి అనేది రాశి చక్రంలో పదకొండవ రాశి. ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వ్యక్తులు కుంభరాశిగా వ్యవహరించబడతారు. ఈ రాశి అధిపతి శని. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కుంభరాశి వారు బంధాలకి అనుబంధాలకి చాలా ప్రాధాన్యతను ఇస్తారు. మేలు చేసిన వ్యక్తులను ఎప్పటికీ మర్చిపోకుండా గుర్తుంచుకుంటారు. కొత్త వ్యక్తులు ఎవరు పరిచయం అయినా కానీ పాత స్నేహాలను కానీ బంధుత్వాలను కానీ అస్సలు వదిలిపెట్టరు. క్రమశిక్షణతో నూతన విజయాల కోసం నిరంతరం ప్రయత్నం చేస్తూనే ఉంటారు. కానీ ఎక్కువ కాలం క్రమశిక్షణ నిలువని పరిస్థితులు వీరికి ఎదురవుతూ ఉంటాయి. బంధాలను కాపాడుకోవటం కోసం ఎన్నిసార్లు రాజీ పడటానికైనా వీరు సిద్ధపడుతూ ఉంటారు. వీరి యొక్క జీవితంలో ఎటువంటి సమస్యలు వచ్చినా కానీ ఆ సమస్యలకి పరిష్కారాలు అన్వేషించటం కోసం నిరంతరం శ్రమిస్తూనే ఉంటారు. అలాగే వీరికి సోమరితనం అంటే అస్సలు నచ్చని విషయం. ఎప్పుడు కూడా ఏదో ఒకటి సాధించాలి అనే తపన అధికంగా ఉంటుంది. ముఖ్యంగా మీ యొక్క లైఫ్లో ఈ యొక్క మార్చి ఐదవ తేదీ బుధవారం యొక్క దినఫలాలు చాలా వరకు సానుకూలంగా కనిపిస్తున్నాయి. ఒక ఫోన్ కాల్ అయితే రాబోతుంది. ముఖ్యంగా మీకు తెలిసిన వ్యక్తుల నుండి ఏదైనా ఉద్యోగానికి సంబంధించి కానీ లేదా వ్యాపార అవకాశానికి సంబంధించి కానీ ఒక ఫోన్ కాల్ రావటం జరుగుతుంది. అది మీ యొక్క జీవితాన్ని పూర్తిగా మార్చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే ఎన్నో రోజులుగా మీరు దేనికోసం ప్రయత్నాలు చేస్తున్నారు, అటువంటి అవకాశం ఒక ఫోన్ కాల్ రూపంలో మిమ్మల్ని వెతుక్కుంటూ రాబోతుంది. ఇది మీకు భగవంతుడు ప్రసాదించినటువంటి ఒక వరమనే చెప్పుకోవాలి. ఆ యొక్క ఫోన్ కాల్ మీ యొక్క జీవితంలో చాలా రకాల మార్పులను తీసుకుని వస్తుంది. ఒక రకంగా చెప్పాలంటే మీ యొక్క జీవితమే మారుతుందని చెప్పుకోవాలి. ఇక మిగిలిన అంశాలు చూస్తే వృత్తి జీవితంలో కొన్ని సవాళ్లైతే మీకు కనిపిస్తున్నాయి. మీ యొక్క వృత్తి జీవితానికి సంబంధించి కొన్ని కీలకమైన నిర్ణయాలు కూడా మీరు తీసుకోబోతున్నారు. కుల వృత్తులు చేసేవారు ఈ రోజు మంచి ఫలితాలనైతే ఈ రోజు దిన ఫలాల ప్రకారం చూస్తారు. అలాగే ఎవరైతే చాలా కాలంగా నూతనంగా ఏదైనా పెట్టుబడి పెట్టి వ్యాపారం మొదలు పెట్టాలి అనుకుంటే కనుక వారికి కూడా అనుకూలమైన ఫలితాలైతే కనిపిస్తున్నాయి. నూతన వ్యాపార పెట్టుబడులు ఖచ్చితంగా పెట్టగలుగుతారు. ఆర్థిక పురోగతి కోసం మీరు ఏదైతే పని ఇదివరకు మొదలు పెట్టారో ఆ పనిలో విజయం సాధించే అవకాశాలు కూడా ఈ కుంభరాశి వ్యక్తుల యొక్క జీవితంలో కనిపిస్తున్నాయి. అలాగే కుంభరాశి వారు చాలా కాలంగా ఏదైనా సమస్యకు పరిష్కారం కనుక్కోవటంలో విఫలమవుతూ ఉన్నట్లయితే ఆ సమస్యకు పరిష్కారం కూడా ఈ రోజు దినఫలాల్లో మీకు లభించబోతుంది. అలాగే ఎవరైతే గృహిణులు ఉన్నారో ఈ రోజు మీకు ఇరుగు పొరుగు కుటుంబ సభ్యుల్లో ఉన్నటువంటి ఒక స్త్రీతో గొడవ జరిగే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్త ఖచ్చితంగా తీసుకోవాలి. అనవసరంగా వాదిస్తూ గొడవ తీవ్రత పెంచుకోకండి. అలాగే గొడవ తీవ్రత పెరిగితే కనుక అది మీకు అనేక రకాల సమస్యలను తెచ్చిపెడుతుంది. కాబట్టి గొడవ తీవ్రతను పెంచుకోకుండా అనవసరంగా ఒకరి గురించి మరొకరి దగ్గర మాట్లాడకుండా మీరు జాగ్రత్త పడండి. అప్పుడు ఇటువంటి సమస్యను మీరు అధిగమించగలుగుతారు. అలాగే ఈ యొక్క కుంభరాశి వారు ప్రతికూలతలను అనుకూలంగా మార్చుకోవటానికి శివారాధన తప్పనిసరిగా చేసుకోవాలి. హనుమాన్ చాలీసా పఠించండి. శుభతిథి ఉన్న మంగళవారం హనుమంతుడికి పొడవాటి వస్త్రాన్ని సమర్పించండి. అలాగే మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.